బాడీలో రక్తం కదండి. డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఇలా చూస్తాడు డాక్టర్. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం మనకున్న హెచ్బి ఈ రోజు ఉంటుందని గ్యారంటీ, ఓ మూడు నెలల క్రితం ఉన్న హెచ్బి కూడా ఇవాళ ఉంటుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఈ మూడు నెలల్లో మనం సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా, అనారోగ్యం పాలైనా, ఒకవేళ ఏదైనా గాయం తగిలి బ్లడ్ లాస్ అయినా వెంటనే బాడీలో హెచ్బి లెవెల్స్ ఏమైపోతాయి, తగ్గిపోతాయి, వెంటనే ఫ్లక్చుయేషన్స్ వచ్చేది. విశ్వాస జీవితంలో కూడా అంతే. చాలాసార్లు ఈ విశ్వాసం అనేది ఫ్లక్చుయేట్ అవుతా, మంచిగా వాక్యం విన్నప్పుడు చాలా విశ్వాసం ఉంటుంది, మళ్ళీ లోకంలోకి వెళ్ళగానే లోకస్తుల్ని కొంచెం దగ్గరగా చూడగానే కొంతమంది వెంటనే ప్రభావితం అయిపోతారు. కొంతమంది పియర్ ప్రెషర్కి లోన్ అవుతారు. పియర్ ప్రెషర్ అంటే ఏంటంటే స్నేహితుల యొక్క ప్రభావం. స్నేహితులు ఏమంటారు తెలుసా? ప్రాముఖ్యంగా స్నేహితులు, చెడిపోయిన స్నేహితులు వాళ్ళు వాడే ఒక ఆయుధం ఏంటంటే, ఒక్కసారి ట్రై చేయరా చాలంటారు. ఏమంటారు? ఒక్కసారి ఈ షో నువ్వు ఎప్పుడు చూడలేదా, ఒక్కసారి చూడు, అసలు నీకు మామూలుగా ఒక్కసారే అంటే నిన్ను అలవాటులో ముందు నెమ్మదిగా దింపుతారనమాట. చాలామంది అనుకుంటారు ఇది ఒకటేసారి, this is the last time అనుకుంటారు, but that will become the first time. అది మొట్టమొదటిసారి ఇంకా కన్ కొనసాగుతానే. అపవాది చెప్పేది ఒక్కసారి చెయ్యి, ఈ ఒక్కసారి చూడు చాలు, ఈ ఒక్కసారి మాట్లాడు చాలు, ఈ ఒక్కసారి వెళ్ళి ఆ ప్రాంతానికి, ఒక్కసారే. విశ్వాసంలో ఉంటే ఆ ఒక్కసారి కూడా నాకు వద్దు అని చెప్పగలం. హల్లెలూయా. ఆ ఒక్కసారి అపవాది శోధించిన I'm so sorry, నేను ఈ చేతులు నావి కాదు, ఈ కాళ్ళు నావి కాదు, ఈ నోరు నాది కాదు, ఈ సెల్ ఫోన్ కూడా నాది ఎవరిది? మా నాన్నగారు కొనిచ్చారు. అవునా అండి? ఈ సెల్ ఫోన్ కూడా నా వస్తువులన్నీ నేను ఏసైకు సమర్పించాను, ఏసైకి ఇష్టం లేనిది నేను ఏది కూడా చెయ్యలేను. అది ఎప్పుడు చెప్పగలమంటే విశ్వాస పరిమాణం ఎక్కువ ఉన్నప్పుడు, దేవుడిలో స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, విశ్వాసంలో ఎదిగినప్పుడే చెప్పగలం. విశ్వాసంలో వీక్గా ఉంటే ప్రతి చిన్న గాలికి పడిపోతాం.